అందువలన ఇంకొక పది పన్నెండు సంవత్సరాల కాలంలో సింగరేణి కుచించకపోయేటువంటి పరిస్థితి వచ్చింది. కాబట్టి ఈనాడు గుర్తింపు సంఘంగా మేము సింగరేణి యాజమాన్యంతో, రాష్ట్ర ప్రభుత్వంతో, కేంద్ర బొగ్గుల శాఖ మంత్రి గారిని కూడా కలిసి కొత్త బావులు రావాలని చెప్పేసి మేము ప్రయత్నం చేస్తూ ఉన్నాం. మొన్న ఐదు సంఘాలతోటి మీటింగు సింగరేణి యాజమాన్యం హైదరాబాద్లో ఏర్పాటు చేసినప్పుడు కూడా సింగరేణికి లాభదాయకంగా ఉండేటట్టు మీరు మైన్స్ తీసుకురండి, అది అలాట్మెంట్ పద్ధత లేకపోతే అది టెండర్ పద్ధత ఏదైనా కూడా కొత్త మైన్స్ రావాలి, సింగరేణికి భవిష్యత్తు ఉండాలని మేము ఏఐటీసీగా చెప్పాము. అట్లనే సింగరేణిలో మెడికల్ బోర్డు అనేది అవినీతిమయంగా మారిపోయింది. ఇవాళ ఒక్కొక్క కార్మికుడు మెడికల్ బోర్డుకు పోతే ఐదు లక్షల నుంచి ఎనిమిది లక్షల వరకు ఇస్తేనే అన్ఫిట్ అనే పద్ధతి తీసుకొస్తూ ఉన్నారు. ఇవాళ ఒక అండర్ గ్రౌండ్ కార్మికుడు, ఫేస్లో పనిచేసే ఒక కార్మికుడికి మూడు స్టంట్లు పడి ఆయనకి పెరాలసిస్ వచ్చిండి, స్పైనల్ కార్డ్ ప్రాబ్లం ఉందని కంపెనీ పంపిన హయ్యర్ సెంటర్లో నిర్ధారణ అయినప్పటికి కూడా ఆయన డబ్బులు ఇవ్వకపోతే ఆయన్ని ఫిట్ చేశారు. సర్ఫేస్ వర్కరు ఒక స్టంట్ పడ్డా ఆయన్ని మాత్రం అన్ఫిట్ చేస్తూ ఉన్నారు. ఈ విషయాన్ని సింగరేణిలో పై అధికారుల దృష్టికి మేము తీసుకుపోయినా ఆ కార్మికుడికి న్యాయం చేయలేని పరిస్థితి వచ్చింది. ఇంకా అనేక అవకతవకలు జరుగుతూ ఉన్నాయి ఈ యొక్క మెడికల్ బోర్డులో. దీనికి పరిష్కారం ఒకటే, పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో ఏఐటీ సీనియర్ నాయకుడు కొమరయ్య గారు ఉన్నప్పుడు ఏదైతే ఒక అగ్రిమెంట్ చేశాడో ఇరవై తొమ్మిది ఒకటి పంతొమ్మిది వందల ఎనభై ఒకటి నాడు జరిగిన అగ్రిమెంట్ని కనుక అమలు చేస్తే ఏ కార్మికుడు కూడా ఒక్క రూపాయి ఎవరికి పెట్టకుండా మెడికల్ బోర్డు అయ్యి కొడుకుని పెట్టేటువంటి పరిస్థితి వస్తుంది. కాబట్టి ఆ విధంగా చేయాలని మేము ఏఐటీసీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అట్లనే సింగరేణిలో లాభాల వాటా తక్షణమే లాభాలు ప్రకటించి ముప్పై ఐదు పర్సెంట్ కార్మికులకు ఇవ్వాలని, సింగరేణి నిధులు వృధా కాకుండా సింగరేణి కార్మికులు, సింగరేణి ప్రాంతంలో ఉన్న ప్రజలకే ఉపయోగపడే పద్ధతిలో చేయాలని ఈ ప్రభుత్వాన్ని, సింగరేణి యాజమాన్యాన్ని మేము కోరుతా ఉన్నాం. సింగరేణిలో రాజకీయ జోక్యం పెరిగిపోతూ ఉంది. గత ప్రభుత్వం సింగరేణిలో రాజకీయ జోక్యం చేయడం వల్లే సింగరేణి ప్రాంతంలో ఉన్న పన్నెండు అసెంబ్లీ నియోజకవర్గాలలో ఒక్క నియోజకవర్గంలో కూడా టీఆర్ఎస్ పార్టీ గెలవలేదు. మరి ఈ ప్రభుత్వం కూడా ఇదే రాజకీయ జోక్యం కల్పించుకొని సింగరేణిలో చేస్తే భవిష్యత్తులో సింగరేణిలో కార్మికులు కూడా అదే చెప్తారు. కాబట్టి ఇప్పటికైనా ఈ ప్రభుత్వాలు రాజకీయ జోక్యాన్ని తగ్గించాలని, గతంలో రెండు వేల పదకొండు పన్నెండు కంటే ముందు.